అందరికీ హాయ్ అండి. kakarakaya వెల్లుల్లి కారం పొడి రుచితో పాటు పిల్లలు కూడా ఇష్టపడి తినేలా చేయాలంటే నేను ఒక చిన్న చిట్కాతో చేస్తున్నాను. ఆ చిట్కా ఏంటని వీడియో చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. ఇక్కడ నేను అర కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. కాకరకాయలో కొన్ని తెల్లగా ఉంటాయి, కొన్ని ఇలాగా పచ్చిగా ఉంటాయి. పచ్చిగున్న kakarakaya హెల్త్కి చాలా మంచిది, మన హెల్త్కి, మన కడుపుకి, అన్నిటికీ మంచిది. నెక్స్ట్ వచ్చి వాతవా కూడా తగ్గించే కెపాసిటీ కాకరకాయలో ఉన్నది. ఇప్పుడు kakarakaya వెల్లుల్లి కారం పొడికి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? వేరుశనగ పప్పు ఒక 3 టేబుల్ స్పూన్, చింతపండు పెద్ద ఉసిరికాయ సైజ్ అంతా, ఎండు కొబ్బరి ఒక 2 టేబుల్ స్పూన్, మినపగుడ్లు 1 టేబుల్ స్పూన్ తీసుకోండి. తొక్కతో ఉన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది, తొక్కతో లేకపోతే ఇలా తీసుకోండి. శనగపప్పు 1 టేబుల్ స్పూన్, ధనియాలు వచ్చి 1 టేబుల్ స్పూన్, జీలకర్ర అర టేబుల్ స్పూన్, నువ్వులు తెల్ల నువ్వులు ఒక 2 టేబుల్ స్పూన్. ఈ కారం పొడికి టేస్ట్ మార్చేది బెల్లం కొంచెం వేసుకుంటే సూపర్, అదే సీక్రెట్ అండి, ఓకేనా. హింగు, తెల్లుల్లి ఒక 2, మీడియం సైజు తెల్లుల్లి ఒక 2. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు కాకరకాయలు మనం ముందే కడిగేసి ఆరబెట్టి పెట్టుకుంటే నీరు అనేది లేకుండా డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆ నూనెలో నీరు లేకుండా ఈజీగా డీప్ ఫ్రై అయిపోతుంది, ఓకేనా. ఇలాగ స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. ఆ లోన ఉన్న గింజలు కానీ గొజ్జు కానీ తీయడానికి వెళ్ళొద్దండి. ఆ గింజలు కూడా మనం కారం పొడి తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. గింజలతో కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలాగ ఈ థిక్నెస్గా ఉంటే వేగం కలర్ అనేది మారుతుంది, లేదంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇలాగ అన్ని కాకరకాయలని కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఫస్ట్ వేరుశనగ గుడ్లు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లోనే చేయాలి. నెక్స్ట్ శనగపప్పు, మినపప్పు వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో ధనియాలు, జీలకర్ర తీసుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, హై ఫ్లేమ్లో మనం ఫ్రై చేసినామంటే అన్నీ మాడిపోతాయి, మసాలా మాడిపోతే నల్లగా వచ్చేస్తుంది కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్, ఓకేనా. ఇప్పుడు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని అవి కూడా ప్రతి ఒక్కటి కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఏది కూడా మాడినంత వరకు వదలొద్దండి. ఇవన్నీ అయిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం నువ్వులు యాడ్ చేసుకోవాలి. ఎప్పుడు నువ్వులు కూడా వేగం మాడిపోతుంది కాబట్టి లాస్ట్లో వేసుకోవాలి, ఫస్ట్లో వేసుకోకూడదు, ఓకేనా. అన్నీ దోరగా వేగిన తర్వాత నువ్వులు వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేస్తే నువ్వులు వేగం ఫ్రై అయిపోతుంది. చూడండి ఎంత వేగం అయిపోయింది కదా. ఇలాగ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లగవడానికి వదలాలి. ఇప్పుడు అవన్నీ వేరే బౌల్లో తీసుకుని అదే ప్యాన్లోన ఒక పావు లీటర్ ఆయిల్ వేసుకుని kakarakaya ముక్కలని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ kakarakaya ముక్కలు ఫ్రై చేసేదే మనకి టైం టేకింగ్ అని ఇంకేమీ టైం పట్టదండి. ఒక పావు గంటలోన kakarakaya వెల్లుల్లి కారం పొడి రెడీ అయిపోతుంది. కానీ ఈ kakarakaya ఫ్రై చేసినప్పటికీ మనకి ఒక బ్యాచ్కి ఒక 10 నుండి 15 నిమిషాలు పట్టేస్తుంది. ఒక బ్యాచ్కి 15 నిమిషాలు, ఇంకొక బ్యాచ్కి 15 నిమిషాలు అంటే మనకి అక్కడనే 25 నుండి 30 నిమిషాలు పట్టేస్తుంది, అంటే అరగంట పట్టేస్తుందండి. ఎందుకంటే నీట్గా అంటే మనం స్టాక్ పెట్టుకుంటాం, ఒక నెల 2 నెలలు పెట్టుకున్నా ఉంటుంది కాబట్టి పచ్చిదనం లేకుండా మనం కరకరలాడే లాగా ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? ఒక బ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు రెండో బ్యాచ్ కూడా అయిపోయింది. ఇక్కడ నేను జస్ట్ కరివేపాకు కొంచెం మీద డెకరేషన్ కోసమని డీప్ ఫ్రై చేస్తున్నాను. నేను ఇక్కడ కరివేపాకు కూడా అంటే ఆయిల్లోనే ఫ్రై చేసుకోవడం లేదు, వేరే డ్రై తవాలోనే ఫ్రై చేసుకుంటున్నాను. మనం kakarakaya మాత్రం ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసుకున్నాం. అన్నీ కూడా డ్రైదే పౌడర్ చేసుకున్నాం కాబట్టి మన ఆరోగ్యానికి ఏ ముప్పు లేదండి, అంత హెల్తీ ఫుడ్డే. నెక్స్ట్ వచ్చి kakarakaya అంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మన ఒంట్లోనున్న వాతవ కూడా తగ్గించే ఒక ఔషధి గుణం ఉన్నదంట ఈ కాకరకాయలో. ఓకేనా? ఇప్పుడు కరివేపాకులు ఇలా డ్రై రోస్ట్ అయిన తర్వాత మనం ఫస్ట్ పప్పులు ఫ్రై చేసుకున్నాం కదా, చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్కేసి ఇలాగ మెత్తగా పౌడర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో చింతపండు వేసుకోవాలి. తర్వాత మన కాకరకాయలు ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ kakarakaya ముక్కలు, కరివేపాకు ముక్కలు, తెల్లుల్లి నేను ఇక్కడ మీడియం సైజ్ తెల్లుల్లి 2 తీసుకున్నానని. హింగు వేసుకుంటే ఏది కూడా టేస్ట్ బాగుంటుంది. పావు టేబుల్ స్పూన్ పసుపు. నేను ఇక్కడ కారం వచ్చి 4 టేబుల్ స్పూన్ వాడుతున్నాను. కాకరకాయలు కొంచెం చేదు ఉంటుంది కాబట్టి కారం ఎక్కువ వేస్తే బాగుంటుంది. ఉప్పు 1 టేబుల్ స్పూన్, బెల్లం కొంచెం వేసుకోవాలి. కాకరకాయలు ఎవరికి ఇష్టపడదో, పిల్లలు కూడా తినాలంటే ఈ చిన్న చిట్కా మీరు పాలిస్తే అందరు ఇష్టపడి తింటారు. బెల్లం వేసేలాగా నైస్గా పౌడర్ చేయొద్దు, కొంచెం బర్బర్గా ఉండాలి. ఈ పొడి వేడివేడి అన్నం మీద ఒక స్పూన్ వేసుకుని, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని పిల్లలకి పెట్టారంటే ఇష్టపడి తింటారండి. చేదన్నదే ఉండదు, అంత బాగుంటుంది. తర్వాత ఇంకొక విషయం అండి, ఈ పౌడర్ మనం ఒక నెల 2 నెలలు నిల్వ కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనా? అందరికీ బాయ్.